ఆంధ్రప్రదేశ్ cabinet సమావేశం ముగిసింది. ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆటో క్యాబ్ డ్రైవర్లకు ఆర్థిక సాయం, డ్రైవర్లకు ఒక్కొక్కరికి 15,000 చొప్పున అందించేందుకు cabinet ఆమోదం తెలిపింది. అటు అమృత్ పథకం 2.0 పథకాలకు ఆమోదం తెలుపగా జలవనరుల శాఖ పనులు, land incentive for technology hubs కు కూడా cabinet ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ cabinet సమావేశం ముగిసింది. సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆటో క్యాబ్ డ్రైవర్లకు ఆర్థిక సాయం, డ్రైవర్లకు ఒక్కొక్కరికి 15,000 చొప్పున అందించేందుకు cabinet ఆమోదం తెలిపింది. అటు అమృత్ పథకం 2.0 పనులకు ఆమోదం తెలుపగా జలవనరుల శాఖ పనులు, land incentive for technology hubs కు కూడా cabinet ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ cabinet సమావేశం ముగిసింది. ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆటో క్యాబ్ డ్రైవర్లకు ఆర్థిక సాయం, డ్రైవర్లకు ఒక్కొక్కరికి 15,000 చొప్పున అందించేందుకు cabinet ఆమోదం తెలిపింది. అటు అమృత్ పథకం 2.0 పనులకు ఆమోదం తెలుపగా జలవనరుల శాఖ పనులు, lands incentive for technology hubs కు కూడా cabinet ఆమోదం తెలిపినట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి మురళి ఫోన్ ద్వారా అందిస్తారు. మురళి,
Good evening Sasirekha. మధ్యాహ్నం 3 గంటల నుంచి ఆంధ్రప్రదేశ్ cabinet సమావేశం మంత్రులతో అంతా కలిసి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు కీలకమైనటువంటి అంశాలు, అంటే సూపర్ 6 లో ఏదైతే హామీలు ఇచ్చారో హామీల్లో భాగంగా ఇవాళ ఆటో వాళ్ళకి అదేవిధంగా క్యాబ్ డ్రైవర్స్ కూడా 15,000 రూపాయలు ఇవ్వాలనేసి కూడా నిర్ణయించడం జరిగింది. అంటే గతంలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీలను ఇంప్లిమెంటేషన్ చేసే దిశగా ఈ కూటమి ప్రభుత్వం ముందడుగు వేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతం నుంచి తీసుకుంటే కూడా సూపర్ 6 కి నిధులు లేవనేసి ysrcp చేస్తున్నటువంటి అభూత కల్పనలకు, అవాస్తవాలకు దూరం పెడుతూ ఈవేళ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు. డ్రైవర్లకు ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు చొప్పున అందించేందుకు cabinet చాలా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. సో ఇలాంటి కీలక నిర్ణయంతో పాటు అమృత్ పథకం 2.0 పనులు కూడా ఆమోదం తెలిపింది. జల వనరుల శాఖ land incentive for technical hubs కూడా ఆమోదం తెలిపింది. అంటే ఇక్కడ ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఎందుకంటే విజయవాడ విశాఖపట్నం ఈ రెండు ప్రాంతాలను చాలా అభివృద్ధి పదంలో తీసుకుపోవాలనేటువంటి విషయాలను తొలి నుంచి ముఖ్యమంత్రి chandrababu నాయుడు దృష్టి కేంద్రీకరించినటువంటి పరిస్థితి. ఇవాళ అమరావతి రాజధానిలో క్వాంటమ్ వ్యాలీని తీసుకురావడంలో భాగంగా ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా తగు ఉద్యోగ అవకాశాలు కల్పించడం, గతంలో హైటెక్ సిటీని ఏ విధమైతే నిర్మాణం చేశారో అదే తరహాలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అయినటువంటి అమరావతిలో కూడా ఈ క్వాంటమ్ హబ్ ను తీసుకొచ్చి తద్వారా భారతదేశంలో ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ అందరినీ కూడా రకరకాలైనటువంటి సెక్టార్స్ లో నుంచి ఇక్కడ పూలప్ చేయడానికి కూడా చాలా ఫీజిబిలిటీస్ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఇప్పటికే కేంద్ర ఫినాన్స్ మినిస్టర్ గా ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ దీనిపైన కూడా ప్రశంసల వర్షం కురిపించడం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే ఇవాళ ముఖ్యమంత్రి chandrababu, chandrababu అంటే IT, ఈ రెండు అంశాలను ముడి చేసుకునేసి ఈ కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. అంటే సంస్థలకు భూ సేకరణ, భూ సమీకరణ, భూసేకరణ చేసిన తర్వాత ఆ భూములను ఎవరెవరికి కేటాయించాలనేటువంటి అంశాలను కూడా చర్చించడం జరిగింది. ఇప్పటికే 200 పై చీరకు కంపెనీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రానున్నటువంటి నేపథ్యంలో ఆయా సంస్థలకు భూములు ఎక్కడెక్కడ కేటాయించాలనేటువంటి అంశాలను చర్చిస్తూ, అదేవిధంగా భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో కూడా మరింత భూమి కావాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో భూ సమీకరణ అన్నటువంటి అంశాలపైన కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు అధ్యక్షతన ఈ సమావేశంలో కీలకంగా చర్చించారు. దీంతో పాటుగా 16వ తారీఖున ఆంధ్రప్రదేశ్ కి భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు రానున్నటువంటి నేపథ్యంలో తనకు అందించాల్సినటువంటి గౌరవ మర్యాదలు, అలాగే శ్రీశైలం పరిసర ప్రాంతాల్లో స్వామి అమ్మవార్లను దర్శించుకున్నటువంటి నేపథ్యంలో అక్కడ సెక్యూరిటీని టైటన్ చేయడం, ఆంధ్రప్రదేశ్ పోలీసులు సన్నద్ధంగా ఉండడం కోసం హోమ్ మినిస్టర్ అనితతో కూడా ప్రత్యేకంగా చర్చించడం నేపథ్యం. 16వ తారీఖునే కర్నూలులో కూడా టూర్ ఉన్నటువంటి నేపథ్యంలో జిఎస్టీకి సంబంధించి విజయోత్సవ ర్యాలీలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ pawankalyan, అలాగే chandrababu నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, వీరు ముగ్గురు కూడా ర్యాలీలో పాల్గొనే ప్రణాళికలు కూడా రూపొందిస్తున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి చర్చ కూడా చాలా డీప్ గా జరిగింది. అంటే దాదాపు ఒక 3 గంటల పాటు జరిగినటువంటి ఈ సమావేశంలో రాజకీయపరమైనటువంటి చర్చలతో పాటు, అంటే ఆ రాష్ట్రానికి అభివృద్ధితో పాటు తీసుకోవాల్సినటువంటి అంశాలపైన చర్చించడంతో పాటుగా ఇవాళ రాజకీయపరమైనటువంటి అంశాలను కూడా కేంద్రీకరించారు. జగన్ ఎలా డిఫెండ్ చేయాలి, ysrcp నేతలు చేస్తున్నటువంటి దుష్ప్రచారాలను ఏ విధంగా తిప్పికొట్టాలనేటువంటి అంశాలపైన కూడా రాజకీయపరమైనటువంటి అంశాలను కూడా ఈ సమావేశంలో కీలకంగా చర్చించారు శశిరేఖ. ఎందుకంటే ఇప్పటికే సోషల్ మీడియాని దుర్వినియోగం చేసుకుంటున్నారనేటువంటి ఆరోపణలను ysrcp ఎదుర్కొంటుంది. సో ఈ ఆరోపణల పైన ప్రజలకు మరింత అప్రమత్తం చేయాలని ఫ్యాక్ట్ చెక్ అనేటువంటి ఒక ఆప్షన్ తీసుకొని IT minister గా ఉన్నటువంటి naralokesh దీనిపైన ఒక ఉపసంఘం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ ఉపసంఘంలో కూడా కొత్త కొత్త టెక్నాలజీని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ysrcp నేతలు చీటికి మాటికి అసత్య ఆరోపణలను ప్రజల ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే గతంలో చిత్తూరు జిల్లాలో తీసుకుంటే మామిడి కాపుకు సంబంధించి ఎలాగైతే మిస్కమ్యూనికేషన్ చేశారో ఆ విధంగానే ప్రభుత్వం పైన అప్రతిష్ట పాలు చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. సో వీటినంతా కూడా సమర్థవంతంగా తిప్పికొట్టడానికి ఒక ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అందులో భాగంగా ఎవరైనా సోషల్ మీడియాను కూడా సద్వినియోగపరచుకోవాలనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చారు. సో ఈ సమావేశంలోనే కీలకంగా ఉన్నటువంటి చిత్తూరు జిల్లాలో జరిగినటువంటి ఘటన, అంబేద్కర్ విగ్రహాన్ని పైన నిప్పు పెట్టడం పైన కూడా కేబినెట్ సమావేశంలో చర్చించారు. కీలకమైనటువంటి అంశాలు తీసుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ కూడా తగు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఎలాంటి అసాంఘిక శక్తులకు తావు లేకుండా ప్రత్యేకమైనటువంటి చర్యలు, కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలు తీసుకోవాలని, కమ్యూనల్ వైలెన్స్ కు అంటే మా కమ్యూనల్ వైలెన్స్ లేకుండా చూడాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని కూడా ఎస్పీకి సూచించినటువంటి ఒక పరిస్థితి. సో ఓవరాల్ గా తీసుకుంటే దాదాపు ఒక 20 అంశాలతో చర్చించినటువంటి ఈ కేబినెట్ మంత్రులందరూ కూడా పలు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు Sasirekha.
Right, thanks for the updates Murali. Satellite రంగంలోకి అడుగుపెట్టి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలా పనిచేస్తూ నిష్పక్షపాతంగా అందరి మన్ననలు పొందుతున్న Mega9tv కి, నాదం పత్రిక యాజమాన్యానికి, సిబ్బందికి మొదటి వార్షికోత్సవ శుభాకాంక్షలు. అలాగే బుచ్చిరెడ్డిపాలెం బీజేపీ నాయకులకు, అధికారులకు, మండల ప్రజలకు దసరా శుభాకాంక్షలు. ఇట్లు సిద్దన్న మనోహర్ రెడ్డి, బుచ్చిరెడ్డిపాలెం బీజేపీ రూరల్ అధ్యక్షులు, గంజం పెంచల ప్రసాద్, బీజేపీ అధికార ప్రతినిధి, నెల్లూరు జిల్లా.